అవేంటంటే దాంట్లో చాలా వరకు ఏంటంటే పురుగులు వచ్చేసాయి అన్నమాట. సో ఒక్క కాయ మాత్రమే బాగుంది, అది కూడా ఇలా. సో దాన్ని ఇలా ఉప్పు, కారం, పసుపు, కాస్త అల్లం పేస్ట్ వేసేసి నేనైతే వాటిని రోస్ట్ చేస్తున్నాను. చూడండి, చక్కగా రెండు సైడ్లు కూడా తిప్పుకొని నేను రౌండ్గా చేద్దాం అనుకున్నాను. ఆ రౌండ్గా చేద్దాం అనుకున్నా కానీ కాస్త పుచ్చులు ఉన్నాయి కాబట్టి ఇంకా ఇలా కట్ చేయాల్సి వచ్చింది. చూడ్డానికి చాలా పెద్దగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. సరే ఇంకా బాగున్నాయి కదా చేద్దాము అనుకునే టైంలో ఇందులో నుంచి పురుగులు వచ్చేసాయి. సో చూసుకొని కట్ చేసుకోవాలి. తీసుకునేటప్పుడు కూడా ఇంకా చక్కగా చూసి తీసుకోవాలి. ఇంకా రైస్ అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? ఇంకా ఈరోజైతే నేను ఇది వంకాయ ఇలా చేస్తున్నాను. దీంట్లో జస్ట్ ఉప్పు, కారం, కాస్త అల్లం పేస్ట్, పసుపు వేసేసి నేనైతే ఇవి వీటికి అప్లై చేసి చక్కగా ఇలా రోస్ట్ చేసుకుంటున్నాను. ఇంకా అటు సైడు ఇటు సైడ్ అలా మనం కలుపుకుంటూ వీటిని వేయించుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఇవి ఫ్రై అయితే అయిపోయినాయి. చక్కగా కాస్త కొత్తిమీర వేసేసుకొని ఇంకా సైడ్కి అంటే పప్పుకి సైడ్కి, లేదంటే పప్పు చారు, లేదంటే ఏదైనా కర్రీస్కి కూడా సైడ్కి ఇలా పెట్టుకొని అన్నంలో తినొచ్చు, రొట్టెలో తినొచ్చు, చాలా బాగుంటాయి. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి.
మనము వంకాయలు తెచ్చుకున్నప్పుడు వంకాయ కూరలే అలా కర్రీలాగా చేస్తే తినరు కాబట్టి చక్కగా పెద్ద వంకాయలైనా ఏవైనా వంకాయలైనా ఏవైనా కూడా ఇలా ఉప్పు, కారం, పసుపు, కాస్త అల్లం పేస్ట్, వీలైతే మసాలా కూడా వేసుకొని దాన్ని అంతా కలుపుకొని ఇలా స్లైసెస్ లాగా చేసుకొని అప్లై చేసి కాస్త ఆయిల్ వేసుకొని ఇలా వేయించుకుంటే మనం చక్కగా రైస్లోకి అయితే మనం సైడ్కి పప్పుకి కానీ ఇంకా వేరే పప్పు చారు అలా సైడ్కి పెట్టుకొని తినొచ్చు. ఇంకా చపాతీస్ అలాంటి వాటికి డైరెక్ట్గా మనం ఇవి పెట్టేసుకొని తినొచ్చు. చక్కగా త్వరగా అయిపోతాయి వంకాయలు, త్వరగా ఉడికిపోతాయి కాబట్టి వెంటనే తొందరగా చేసుకోవచ్చు. చాలా వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్. పొడుగు వంకాయలు అయితేనేమో మనం చక్కగా పుచ్చులున్నా లేదా అనేది వాటి మధ్యలో కట్ చేసి చూసేసుకొని సేమ్ ఇదే జస్ట్ ఉప్పు, కారం, కాస్త అల్లం పేస్ట్, పసుపు, ఇంకా మసాలా కావాలనుకున్న వాళ్ళు మసాలా కూడా వేసుకోవచ్చు. చూడండి రైస్ అయితే అవుతుంది. ఇంకా వేడి వేడి అన్నం అలాగే వంకాయ ఇలా చేసుకొని చక్కగా వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు ఈ సీజన్ చేంజ్ అయ్యే టైంలో అంటే ఎండాకాలం వచ్చే ముందు అయితే సీజనల్గా వచ్చే అంటే ఈ చికెన్ పాక్స్ అలా ఉంటుంది కదా, అవైతే చాలా వరకు వస్తున్నాయి. సో కాస్త కేర్ఫుల్గా ఉంటే ఇంకా మనం ఏం చేయలేము. చిన్నపిల్లలకైతే చాలా త్వరగా అటాక్ అవుతుంది అనమాట. దద్దుల్లాగా వచ్చేసి చాలామంది పోషమ్మ అంటారు, చికెన్ పాక్స్ తల్లి, అమ్మ తల్లి అంటారు. ఇలా రకరకాల అంటే ఎవరి స్టేట్లో వాళ్ళు అంటే ఎవరి దగ్గర వాళ్ళు అలా పిలుస్తూ ఉంటారు. ఏదేమైనా సరే కాస్త వాళ్ళని కేర్ఫుల్గా చూసుకొని చక్కగా మంచి ఫుడ్ పెట్టాలి. కాస్త వీక్ అవుతారు కాబట్టి చాలామందికి ఏంటంటే దురదలు ఇంకా వాటిని చిదపడం అలాంటివి చేస్తూ ఉంటారు. అలా అయితే చేయొద్దు, మరకలు అలాంటివి అయితే పడతాయి అన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, రైస్ అయితే అవుతుంది. సో నేనైతే ఇంకా దానికి మూత పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఈ వంకాయలు వేగిపోయినాయి అన్నమాట. ఇంకొక 2 మినిట్స్ ఉంచేస్తే చక్కగా వంకాయ స్లైసెస్ రెడీ అయిపోతాయి. ఇంక చూసారు కదండి, ఈ మసాలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. డైరెక్ట్ రైస్లో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. చాలా కొద్దిగా చేస్తున్నాను, ఎందుకంటే ఇంకా మిగతా కర్రీస్ ఉన్నాయి. ఇది ఒక మామూలుగా తింటారు, కాస్త తింటారు తక్కువగా కాబట్టి నేనైతే ఇది కాస్త చేశాను. నేను మరీ ఎక్కువగా చేసినప్పుడు మళ్ళీ నేను వీడియో చేసేసి చూపిస్తాను. అందులో ఏంటంటే వంకాయ చూడడానికి చాలా బాగుంది, దాన్ని కట్ చేసాక మాత్రం అందులో పెద్దగా పురుగులు వచ్చేసేసి దాన్ని ఎంత కాయని పడేసాను. ఒకటే ఉంది కాబట్టి నేను తక్కువగా చేస్తున్నాను. ఇంకా మళ్ళీ ఎక్కువగా తెచ్చినప్పుడు నేను కంపల్సరీ ఎక్కువగా కట్ చేసి చూస్తాను. రౌండ్స్ కూడా కరెక్ట్గా రాలేదు, ఇంకా వన్ సైడ్ కాస్త బ్లాకిష్ అలా ఉంది కాబట్టి ఇలా కట్ చేస్తున్నాను. చూడండి చక్కగా ఉడికిపోయింది. ఇలా అంటే వెళ్ళిపోతుంది. సో మనకైతే మొత్తం ఆల్మోస్ట్ కుక్ అయిపోయినాయి, అవి వంకాయలు కుక్ అయిపోయాయి. తీసేద్దాం ఇంకా, ఎందుకంటే ఎక్కువసేపు ఉంటే ఏంటంటే మాడిపోతాయి. మీలో ఎంతమందికి గుత్తొంకాయ అంటే ఇష్టం, లేదా ఇలా వంకాయలు ఇలా చేయడం అంటే చేస్తే తినడం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. ఇంకా మీలో ఎంతమందికి వంకాయ కర్రీ అంటే ఇష్టము, గుత్తి వంకాయ అంటే ఇష్టము కామెంట్ చేయండి. ఇలా వెంటనే అప్పటికప్పుడు వంకాయలు ఉంటే చేసుకోవచ్చు. పొడుగు వంకాయలైనా గుత్తి వంకాయలైనా ఏ వంకాయలతో అయినా ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి చక్కగా ఉడికిపోయింది. Okay friends, thank you for watching. మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. జస్ట్ ఇంట్లో ఉన్న ఐటమ్స్తో సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మనం డైరెక్ట్గా ఇది కలుపుకొని రైస్లో తినొచ్చు, లేదంటే చపాతీస్లో తినొచ్చు, లేదా ఏంటంటే సైడ్గా అంటే పప్పుకి చారుకి అలా సైడ్గా పెట్టుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నా ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎంతమందికి ఇలా వంకాయతో వెరైటీస్ చేస్తే ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా రైస్ కూడా అయిపోయింది, ఇది కూడా ఫ్రై అయిపోయింది. సో నెక్స్ట్ మనము తినేయడమే అన్నమాట.
ఇంకా పొడుగ్గా సన్నగా ఇలా చేసుకున్నా కూడా చక్కగా తినవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చక్కగా స్మెల్ అయితే చాలా బాగుంది. దీంట్లో కాస్త కొత్తిమీర యాడ్ చేస్తే, ధనియా పౌడర్ కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇలా కొద్దిగా చేస్తున్నారేంటి అని అనుకోవద్దు. నేను తెచ్చిన వంకాయల్లో అవి పెద్ద వంకాయలు చాలా తక్కువగా, అంటే 3 వచ్చాయన్నమాట. అందులో 2 కూడా పురుగులు ఉన్నాయి, ఒకటి చిన్నగా ఉంది. సో దాన్ని కట్ చేసి ఇలా చేస్తున్నాను. చూడండి, కొత్తిమీర అయితే యాడ్ చేసేస్తున్నాను. ఫైనల్గా అయితే అయిపోయినట్టే. ఇంకా ఇది కొత్తిమీర కాస్త మగ్గితే డైరెక్ట్గా మనం రైస్లో అయినా చపాతీలో అయినా తినొచ్చు. చాలా బాగుంటుంది, వెరైటీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టపడతారు చక్కగా తినడానికి. ఇలా స్లైసెస్లా పట్టుకొని రైస్లో అయినా చపాతీలో అయినా పట్టుకొని తినడానికి ఇష్టపడుతుంటారు. మీరు కూడా ట్రై చేయండి. Okay friends, thank you for watching. Please subscribe my channel. ఇంకా మీకు ఇలా వంకాయతో వెరైటీస్ ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి, అవి కూడా నేను ట్రై చేస్తాను. చూడండి ఎంత బాగుందో, చూడడానికైనా తినడానికైనా చాలా బాగుంటుంది. Okay friends, thank you for watching. Please subscribe my channel. Comment చేయండి, లైక్ చేయండి.